హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో కొత్త రేషన్ కార్డులకు సంబంధించి అదిరిపోయే రెండు శుభవార్తలు రావడం జరిగింది. ఎవరైతే కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తు చేసుకోవాలని అనుకుంటున్నారో వారికి సంబంధించి, అలాగే మనకి ఇప్పుడున్న పాత రేషన్ కార్డులను తీసుకొని దాని ప్లేస్లో కొత్త రేషన్ కార్డులను కూడా పంపిణీ చేయబోతున్నారు. సో కొత్త రేషన్ కార్డులను ఎప్పుడు దరఖాస్తు చేసుకోవాలి ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ వర్డ్ చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, A P government నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ ఇన్ పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్లో కొత్త రేషన్ కార్డుల కోసం ప్రజలు ఎంతగానో ఎదురు చూస్తున్నారు. ముఖ్యంగా కొత్త ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కొత్త దంపతులు, అలాగే కార్డులో మార్పులు చేర్పులు చేసుకోవాల్సిన వారు కొత్త రేషన్ కార్డుల కోసం ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఈ నేపథ్యంలో ఏపీ పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు కీలక ప్రకటన చేశారు. త్వరలోనే క్యూఆర్ కోడ్తో కూడిన కొత్త రేషన్ కార్డులు జారీ చేస్తున్నట్లుగా ప్రకటించారు. ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయంతో లక్షలాది మందికి మేలు జరగనుంది. శాసనసభలో ప్రసంగించిన మంత్రి నాదెండ్ల మనోహర్ రేషన్ వ్యవస్థలో మార్పులు చేపడుతున్నట్లు తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై తొమ్మిది వేల రేషన్ దుకాణాలను మినీ మార్ట్లుగా మార్చే యోచనలో ఉన్నట్లు వెల్లడించారు. త్వరలోనే దీనిపై పూర్తి వివరాలు వెల్లడిస్తామని తెలిపారు. గత వైసీపీ ప్రభుత్వం హయాంలో ఎన్డీఏ వాహనాల ద్వారా బియ్యం అక్రమ రవాణాను వ్యవస్థీకృతం చేసినట్లు ఆరోపించారు. ప్రస్తుతం క్యూఆర్ కోడ్ రేషన్ కార్డుల కోసం డిజైన్లు సిద్ధం చేశామని, ప్రస్తుతం కేవైసీ ప్రక్రియ కొనసాగుతుందని తెలిపారు. ఈ నెలాఖరులోపు కేవైసీ ప్రక్రియ పూర్తి చేసి కొత్త రేషన్ కార్డులు జారీ చేస్తామని మంత్రి స్పష్టం చేశారు. సో ఈ విధంగా మనకి ఈ నెల ఆఖరులోపు, అంటే ఈ మార్చ్ ఎండింగ్ లోపు కొత్త రేషన్ కార్డులకు సంబంధించి అప్డేట్ రావడం జరుగుతుంది. సో అప్పుడు మనకు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఇస్తారు. క్యూఆర్ కోడ్లతో ఉన్న కొత్త రేషన్ కార్డులను పంపిణీ చేయాలని డిజైన్ను కూడా పూర్తి చేస్తున్నారు. ఇప్పుడు మన దగ్గర ఉన్న పాత రేషన్ కార్డులు బదులుగా కొత్త క్యూఆర్ కోడ్లతో ఉన్న రేషన్ కార్డులను త్వరలోనే పంపిణీ చేస్తామని చెప్పడం జరిగింది. సో త్వరలోనే అప్డేట్ రాగానే వీడియో చేసి చెప్తాను. సో టోటల్ ఇన్ఫర్మేషన్ ఇది ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.